మకర సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. కారంచేడు గ్రామంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు అత్యంత ఘనంగా జరిగాయి. సంతూర్ సోప్స్ గ్రామ ప్రజల సహకారంతో ఈ వేడుకలు జరిగాయి. స్థానిక మహిళలు ఈ పోటీలలో ఆసక్తిగా పాల్గొన్నారు. పోటీలలో గెలుపొందిన విజేతలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి బహుమతులు అందజేశారు. పోటీలలో మొదటి బహుమతి కొంగర పావని అందుకున్నారు. ముగ్గుల పోటీలకు సహకరించిన సంతూర్ సేల్స్ ఆఫీసర్ కోటేశ్వరరావుని దగ్గుబాటి పురందేశ్వరి అభినందించారు. పి వెంకన్న, టి ఆంజనేయులు, ప్రసాద్ తదితరుల సహకారంతో కార్యక్రమం జరిగింది.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వారు ఒక్కసారికి అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా.
సంతూర్ కంపెనీ వారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు స్పాన్సర్ చేసినటువంటి నేపథ్యంలో ఇంత చక్కటి కార్యక్రమం మనం కారంచేడు గ్రామంలో నిర్వహించుకుంటున్నాం. పోయినసారి కూడా నేను ఈ యొక్క ముగ్గుల పోటీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి రావడం జరిగింది. మళ్ళీ తిరిగి ఈ సంవత్సరం కూడా సదావకాశాలు నాకు గ్రామవాసులు అందించినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి పండుగ అనేది మనం గాలిపటాలతో ముడిపడినటువంటి ఒక చక్కటి పండుగ. అంటే వివిధ ఆకృతిలో ఉన్నటువంటి గాలిపటాన్ని మనం ఆకాశాన్ని అంటే విధంగా మనం ఎగురవేస్తూ ఉంటాం. కనుక మన బిడ్డలకి తెలియజేయవలసినటువంటి విషయం, ఆ గాలిపటం ఏ విధంగా ఆకాశాన్ని అంటడానికి ఉవ్వెత్తున ఎగురుతుందో అదే విధంగా మీ యొక్క లక్ష్యాలు కూడా అంత ఎత్తున ఉండాలి, ఆకాశం అంత ఎత్తున ఉండాలి. అయితే దాన్ని చేరుకునే విధానంలో ఏ విధంగా గాలిపటాన్ని ఎగురవేయడానికి ఆ మాంజాన్ని, ఆ దారాన్ని మనం చేతిలో పట్టుకుని మనం గాలిపటాన్ని ఎగురవేస్తూ ఉంటాము, మన లక్ష్యాన్ని చేరుకోవడానికి కూడా మనం ఆ విధమైనటువంటి శ్రమ పెడుతూ మనం మన లక్ష్యాన్ని ఛేదించే దిశగా మనం అందరం కూడా వెళ్ళాలి అని చెప్పి మన బిడ్డలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కనుక గ్రామస్తులందరినీ కూడా నేను ముందుగా అభినందిస్తున్నాను. మీ యొక్క కృషి, మీ యొక్క భాగస్వామ్యంతో ఈ పండుగని సంతూర్ వారు కూడా ముందుకొచ్చి మరి మీ సహకారాన్ని తీసుకుంటూ ఇంత చక్కగా చేసినందుకు గ్రామస్తుల్ని, సంతూర్ వారిని ఇరువురిని కూడా నేను అభినందిస్తున్నాను. మరి ఒక్కసారి అందరికీ మరి వాళ్ళ సంక్రాంతి, రేపు కనుమ, కనుక సంక్రాంతి మరియు కనుమ యొక్క శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.